నేను ఉన్నాం కదా సరిపోమా అని చెప్పనేసరికి సరే అని ఇంకా అనామిక కాస్త ఆఫీస్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఇంకా ట్రాఫిక్లో కారు ఆపుతుంది. ఎందుకంటే అనామికే డ్రైవ్ చేసుకుని వెళ్ళడం తనకు అలవాటు కదా. కారు ఆపేసరికి రాజ్ కావ్య వాళ్ళ కార్ని పక్కగా పార్క్ చేసి అనామిక కారు ఎక్కేసి ఇంకా గన్ను గురిపెట్టేసరికి ఒక్కసారిగా అనామిక ఏం చేయాలో అర్థం కాదు. ఈలోపు స్ప్రే కొట్టడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే కావ్యరాజ్ ఇద్దరు కూడా ఒక డెన్ దగ్గరికి అంటే ఒక పాడుపడ్డ బిల్డింగ్ దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి తనకు స్పృహలో వచ్చేలోపే అనామికను కాస్త కట్టేసి ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేస్తుంది కావ్య. స్పృహలోకి వచ్చేసరికి చెంపలు చాలా నొప్పిగా ఉన్నాయి. నన్ను కొట్టావా కావ్య అని చెప్పాను కానీ కొట్టకపోతే ఏం చెయ్యాలి, అసలు నందగోపాల్ని ఎందుకు చంపావు నువ్వు అని చెప్పాను కానీ నందగోపాల్ ఎవరు అని చెప్పనేసరికి ఓహో నీకు నందగోపాల్ ఎవరో తెలీదు అంతే కదా అంటూ ఇంకా కావ్య తన దగ్గరున్న ఫోన్లోంచి అనామికకు ఫోన్ చేసేసరికి అనామిక ఫోన్లో నందగోపాల్ నేమ్తో సహా వస్తుంది. మరి నీకు నందగోపాల్ తెలియనప్పుడు నీ పేరెలా ఫీడ్ చేశావు అంటే తెలుసు, కావాలనే నాటకం ఆడుతున్నావు, నందగోపాల్ని చంపించింది నువ్వే, నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, నువ్వు అండర్ గ్రౌండ్కి పంపించేశావు కదా చంపమని చెప్పిన మనిషిని, వాణ్ణి పట్టుకుని నాలుగు ఉతికితే నీ పేరే చెప్పాడు అని చెప్పనేసరికి వాడు దొరికిపోయాడు, అండర్ గ్రౌండ్కి పారిపోమని కదా చెప్పాను వాడికి అంటూ సొనుక్కునేసరికి చాలే సొనుక్కున్నది కానీ ఇంతకు ఆ 100 కోట్లు ఎక్కడ పెట్టావనామిక, డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి, నీ దగ్గర సామంత్ దగ్గర అని చెప్పాను కానీ నా దగ్గర లేవు, సామంత్ దగ్గరే ఉన్నాయని చెప్పాను కానీ నిజమా, ఏమో నిన్నెందుకు నమ్మాలి, సరే నువ్వు ఫోన్ చేసి సామంత్ని అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పనేసరికి ఇక్కడిక ఎందుకు అని చెప్పాను కానీ నోరు మూసుకుని రమ్మని చెప్పలేదే అనుకో, నిన్ను షూట్ చేయడానికి మాకు ఎక్కువ టైం పట్టదు, అర్థమవుతుందా, నేను ఎంతకు తెగిస్తానో నీకు బాగా తెలుసు, నా కుటుంబ పరువు కాపాడుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తాను అంటూ ఇంకా పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి సామంత్కి ఫోన్ చేయడంతో ఎక్కడున్నావు అనామిక, ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పాను కానీ నువ్వు అర్జెంటుగా బయలుదేరి ఇక్కడికి రా, కావ్యరాజు నన్ను తరుముతుంటే నాకు టెన్షన్గా ఉండి నేను ఇక్కడికి వచ్చేసాను, నువ్వు ఇక్కడికి రా సామంత్ అని చెప్పాను కానీ సరే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను కానీ సామంత్ కాస్త అక్కడికి రావడంతో రాజ్ కాస్త సామంత్ను కొట్టి లోపలికి తీసుకొస్తాడు. ఏంటి నిన్ను కిడ్నాప్ చేశారా అని చెప్పాను కానీ లేకపోతే ఎక్కడికొచ్చి దాక్కుంటుందా ఏంటి అనామిక, అది చెప్పింది అనుకో నువ్వు గుడ్డివాళ్ళ ఇక్కడికి వచ్చేస్తావా ఏంటి అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఏం కావాలి మీకు, అనామికని ఎందుకు కిడ్నాప్ చేశారు అనగానే నందగోపాల్ని ఎందుకు చంపించారు అని చెప్పనేసరికి నందగోపాల్ ఎవరు అనగానే ఓహో నీకు నందగోపాల్ ఎవరో తెలీదా అంటూ చాచిపెట్టి చంప చెల్లు అనిపిస్తుంది కావ్య.
తెలుసు తెలుసు అని చెప్పాను కానీ మరి తెలియదని చెప్పావు కదా ఇందాక అని చెప్పనేసరికి ఇంతకు 100 కోట్ల రూపాయలు ఎక్కడున్నాయి చెప్తారా చెప్పరా అని చెప్పనేసరికి 100 కోట్లేంటి అనగానే నాకు అనామిక అంతా చెప్పేసింది, అంతా మేము రికార్డ్ చేశాము, అంతా నీ దగ్గరే ఉన్నాయని, నువ్వు ఇద్దరు కలిసి నందగోపాల్ని చంపేసి 100 కోట్ల రూపాయలు మీ దగ్గరే పెట్టుకున్నారన్న విషయం అనామిక మొత్తం చెప్పింది, అంతా రికార్డ్ చేశాం. ఇప్పుడు కనుక నువ్వు 100 కోట్ల రూపాయలు బయటికి తీసుకురాలేదనుకో అనామికను నిన్ను కూడా అరెస్టు చేయిస్తాము, జీవితాంతకాలం జైల్లోనే కూర్చుందరు. కానీ ఫ్రాడ్ చేశారు కదా, చిన్న అమౌంట్ కూడా కాదు, ఏకంగా 100 కోట్లు కదా అని చెప్పాను. కానీ వద్దు వద్దు ఏం చెయ్యొద్దు, 100 కోట్లు మేము బ్యాంక్కి కట్టేస్తామని కానీ ఎప్పుడు కడతారు అని చెప్పనేసరికి కట్టేస్తాం కట్టేస్తామని కానీ ఈ లోపు పోలీస్ కూడా ఫోన్ చేయడంతో పోలీసోడు కూడా అక్కడికి వస్తాడు. చీట్ చేశారా అని చెప్పాను కానీ చీట్ చేయడం మావ కాదు, మీకే బాగా అలవాటు, అందుకే మీరు చీట్ చేశారు, మీరు కట్టరు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కట్టను అని చెప్తే మేమేం చేయాలి, అందుకే మా జాగ్రత్తలో మేమున్నాము అని చెప్పనేసరికి వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి 100 కోట్ల రూపాయలు బ్యాంకుకు కట్టేటట్టు చెయ్యండి అని చెప్పాను. కానీ బ్యాంకుకి సరే మేడం అని చెప్పాను. కానీ దానికంటే ముందు ఒక్క చిన్న పని ఉందే అంటూ వీళ్ళిద్దరినీ కాస్త చేతులు నోరు కట్టేసి కారులో తీసుకుని నేరుగా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి ఇద్దరినీ కూడా హాల్లోకి నెట్టేసేసరికి వీళ్ళెవరు అనుకుంటూ చూస్తూ ఉండగానే అనామిక సామంతు ఇద్దరిని వీళ్ళనెందుకు తీసుకొచ్చావు కావ్య అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు కళావతి ఇన్ని మాటలు పడడానికి కారణం వీళ్ళే. అసలు మేము ఇన్ని రోజులు ఇన్ని అప్పులు చేయడానికి మీరు ఏమంటున్నా కానీ మేము ఏం మాట్లాడకుండా మీకు ఎదురు సమాధానం చెప్తూ అందరి మనసులో బాధ పెట్టడానికి కారణం వీళ్ళే. తాతయ్య గారు 100 కోట్లకి షూరిటీ సంతకం పెట్టారు. వాళ్ళ ఫ్రెండ్ కాస్త చనిపోతే కొడుకు కూడా ప్లేటు అంటే బోర్డు తిప్పేమని నందగోపాల్కి సలహా ఇచ్చిందే ఈ అనామిక. ఆ సలహా మేరకు వాడు చేస్తే వాడు మాకు పట్టుబడేసరికి వాడిని కాస్త చంపేశారు. నిజానికి 100 కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు 100 కోట్లు కట్టేస్తే ఇంకా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. తాతయ్య గారు పేరు నిలబెట్టడం కోసమే ఇన్ని రోజులు మేము ఎంతలా స్ట్రగుల్ అనుభవించాము. నాన్నను ఎదిరించి మాట్లాడడానికైనా ఎవ్వరికీ ఏ సమాధానం చెప్పకపోవడానికైనా బాబాయ్ మనసును, ఆ పిన్ని మనసును, అందరి మనసుల్ని బాధ పెట్టడానికైనా కారణం వీళ్ళే అంటూ ఇంకా రాజు చెప్పేసరికి అసలు విషయం అర్థమవుతుంది ఇంట్లో వాళ్ళందరికీ.
రాజు ఇంకా రాహుల్ రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏకంగా 100 కోట్లకే టెండర్ పెట్టిందా అనామిక? అయ్యో ముందే తెలుసుంటే పార్ట్నర్గా జాయిన్ అయ్యి ఉండేవాళ్ళం కదా అంటూ రాహుల్ అనగానే, నోరు ముయ్యరా, జాయిన్ అయ్యి ఉంటే ఇప్పుడు మనం వాళ్ళ ప్లేస్లో కూడా మనమే పక్కన పడి ఉండేవాళ్ళం, అది అర్థం చేసుకోకుండా డబ్బు గురించి చూస్తున్నావా, చీ నోర్మి అంటూ రుద్రాని అనేసరికి సైలెంట్ అయిపోతాడు రాహుల్. ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి మొత్తం అమౌంట్ అంతా రికవరీ చేయండి అనగానే సరే మేడం అంటూ ఇన్స్పెక్టర్ కాస్త అనామికని సామంత్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇంట్లో వాళ్ళంతా కూడా రాజ్ కావ్యని అపార్థం చేసుకున్నందుకు వీళ్ళిదంతా చేసింది ఈ సీతారామయ్య గారి పరువు నిలబెట్టడం కోసమే అన్న విషయం తెలుసుకున్న అపర్ణ అయితే, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను కావ్య అనగానే, నన్నే క్షమించండి అత్తయ్య, మీకే నిజం చెప్పకుండా మిమ్మల్ని బాధ పెట్టాను అనగానే, ఇంటి పరువు కాపాడడం కోసమే కదా, మామయ్య గారి గౌరవం నిలబెట్టడం కోసమే కదా నువ్వు ఇదంతా చేశావు, నాకు అర్థమైంది అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి, క్షమించండి చిన్న మామయ్య, క్షమించండి మామయ్య అంటూ కాళ్ళు పట్టుకుంటుంది కావ్య. మా నాన్న ఇచ్చిన మాట కోసం నువ్వు ఇంతలా కట్టుబడి ఇంత కష్టపడి అప్పులు తీసేసి మా నాన్న ఒక్క రూపాయి కూడా తీసుకోకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టాలనే కదా కావ్య నువ్వింతలా కష్టపడింది. ఎన్నో మాటలు అన్నా కానీ నువ్వే బాధపడకుండా పోరాటం మొదలుపెట్టావు, మొత్తానికైతే విజయం సాధించారు. చూడు రాజ్, కావ్య లాంటి భార్య దొరకడం చాలా ఉత్తమం, కావ్యని ఇక మీదట అస్సలు బాధ పెట్టద్దు అంటూ ఇంకా ప్రకాశం ఇటు సుభాష్ ఇద్దరు మాట్లాడేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందే మీరు చూడగలుగుతారు. Thank you for watching.